Hello Siddipet people, మన సిద్దిపేట అమ్మాయిల కోసం మంచి ఆఫర్ అయితే తీసుకొచ్చిన. అదెక్కడో కాదు, మన సిద్దిపేటలో ఉన్న శ్రీ సంతోషిని ladies emporium and fancy store. ఇక్కడ ఆషాఢం ఆఫర్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. అంతేకాకుండా ఈ వీడియో చూపించిన వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తారట. చూడండి, ఈ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో కలెక్షన్స్ ఎంత బాగున్నాయో కదా. వెరైటీస్ అయితే కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ ఇమిటేషన్ జ్యువెలరీ కూడా ఇస్తున్నారు. ఇక బ్యాంగిల్స్ లో వెరైటీ చూస్తే వావ్ అనాల్సిందే, అట్లున్నాయి మరి. అంతేకాదండో, ఇక్కడ జ్యువెలరీస్ తో పాటు అన్ని రకాల కాస్మెటిక్స్ అలాగే యాక్సెసరీస్ కూడా ఉన్నాయి. ఈ హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ చూడండి ఎంత బాగున్నాయో కదా. అమ్మాయిలు ఒక్కసారి మీరు ఇక్కడికి వచ్చారనుకోండి, మీకు కావాల్సిన అన్ని రకాల ఫ్యాన్సీ ఐటమ్స్ దొరుకుతాయి. మీకు అర్థమవుతుందా? అంతేకాకుండా ఎంగేజ్మెంట్ పార్టీలకు సంబంధించిన డెకరేషన్ ఐటమ్స్ అలాగే గిఫ్ట్ ప్యాకింగ్స్ కూడా ఉన్నాయి. ఇంకెందుకు లేట్, ఈ వీడియో సేవ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, స్టోర్ విజిట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా డీటెయిల్స్ కావాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. దీని అడ్రస్ వచ్చేసి పాత బస్ స్టాండ్ నుండి Subhash road లో వెళ్తుండగా మాంగళ్య షాపింగ్ మాల్ రూట్ లో ఉన్న హనుమాన్ టెంపుల్ అపోజిట్ లోనే ఈ స్టోర్ ఉంది.